రేవంత్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి. ఝాన్సీ మేడం నాయకత్వం. వర్ధిల్లాలి.
ఉంగరం గుర్తుకే. మన ఓటు. ఉంగరం గుర్తుకే. మన ఓటు.
ఎమ్మెల్యే గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే. మన ఓటు. ఉంగరం గుర్తుకే. మన ఓటు.
పయ్యావుల కళావతి, ఉంగరం గుర్తుకు ఓటేయాలి. ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి నాకు టికెట్ ఇచ్చింది. నన్ను గెలిపిరి, నాకు ఓట్లు వేసి నన్ను గెలిపిస్తే మీకు పనులు మంచిగా చేసిపిస్తాం.
పోలపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా అమ్మ పయ్యావుల కళావతి గారు ఉంగరం గుర్తుపై ఓటు వేసి, పోలపల్లి ప్రజలంతా ఉంగరం గుర్తుపై ఓటు వేసి మా అమ్మను గెలిపించాలని చెప్పేసి రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నా. ఈరోజు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, అదేవిధంగా ఝాన్సీ రెడ్డి గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా అమ్మకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలపల్లిలో డ్రైనేజీ సమస్య, రోడ్లు సమస్యలు ఉన్నాయి. అవి గెలవగానే 6 నెలల్లో పూర్తి చేస్తా అని చెప్పేసి పోలపల్లి ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రైతులకు సమస్య, ప్రధానమైనటువంటి సమస్య, దారి సరిగా లేక బండ్లు కానీ ఆ ట్రాక్టర్లు పోక ఇబ్బందులు పడుతూ ఉన్న సమస్య, అది కూడా 6 నెలల నుంచి 8 నెలల మధ్య కాలంలో అది కూడా పూర్తి చేస్తా అని చెప్పేసి పోలపల్లి ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ కుంటకట్ట నుంచి కుకుడుబాయి దాకా ఉన్నటువంటి ఆ సమస్యను, ప్రధానమైన సమస్యను 6 నుంచి 8 నెలల కాలంలో నా సొంత డబ్బులు పెట్టి చేస్తా అని చెప్పేసి ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్ సర్వీస్, మా యొక్క సంస్థ, వ్యక్తిగత సంస్థ ఉన్నటువంటి ఆ సంస్థ అంబులెన్స్ సర్వీస్, ఏ ఇంట్లో ఏ సమస్య వచ్చినా వారికి ఫ్రీగా అంబులెన్స్ కూడా పంపించడం అని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా పోలపల్లిలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా నాదిగా అని చెప్పేసి వారి ఇంటి దగ్గరకు వచ్చి, నన్ను ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఆ సమస్యను నేను క్లియర్ చేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి ఇక్కడ రైతులకు బోనస్ కానీ, రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, ఆ తర్వాత సన్న బియ్యం, ఆ తర్వాత రేషన్ కార్డులు, ఆ తర్వాత గ్యాస్ సిలిండర్, అనేకమైనటువంటి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే జరిగింది. పోలపల్లికి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటికీ ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలే. కేవలం ఇవాళ ఝాన్సీ రెడ్డి గారు గెలిచి 2.5 ఏళ్లలో మా ఊరికి 16 ఇల్లు ఇచ్చింది. నిన్న గౌరవ ఝాన్సీ రెడ్డి గారు వచ్చి మన ఊరికి 30 ఇండ్లు హామీ ఇచ్చిపోవడం జరిగింది. ఆ 30 ఇండ్లు కూడా ఆ 2 నెలలనే శాంక్షన్, సర్పంచ్ అభ్యర్థిని గెలిస్తే ఆ 2 నెలల్లో అవి కూడా పూర్తి చేస్తా అని చెప్పేసి మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత గవర్నమెంటు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు పార్టీలకు అతీతంగా ప్రజలకైతే ఎవరైతే అర్హులై ఉంటారో వారందరికీ కూడా పార్టీతోటి సంబంధం లేకుండా మేము ఇల్లు పెట్టడం జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు కూడా ఉన్నటువంటి 30 ఇండ్లు కానీ అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు పెట్టి తీస్తా అని చెప్పేసి ఈ ఒక్క అవకాశం మా అమ్మకు ఓటు వేసి ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతాను.
కాంగ్రెస్ తరపున నాకు ఇల్లు వచ్చింది, ఇల్లు కట్టుకుంటున్నా. కాంగ్రెస్ నేను గెలిపిస్తా.
కళావతి గారిని కాంగ్రెస్ నుండి గెలిపించుకుంటాం. ఉంగరం గుర్తు గెలిపించుకుంటే మాకు ప్రవీణ్ అయినా కళావతి అయినా చాలా పనులు చేయగలిగే దమ్ముంది, వాళ్ళకి అంత సత్తా ఉంది. వాళ్ళని మేము గెలిపించుకునే బాధ్యతలనే మేము ఉన్నాం. చీరలు ఇచ్చింది, రేషన్ కార్డులు ఇచ్చింది, బస్సు ఫ్రీ ఇచ్చింది,
సన్న బియ్యం వచ్చినాయి, బస్సు ఫ్రీ ఇచ్చింది. ప్రభుత్వంలో అన్ని మన మహిళలకు జరిగే అన్ని ఫ్రీగా జరుగుతున్నాయి. మా పోలపల్లి నుంచి పయ్యాల కళావతిని ఉంగరం గుర్తుకు గెలిపించుకోవాలి.
కళావతి గారికి ఉంగరం గుర్తుకు ఓటేస్తాం.
నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇందిరమ్మ ఇల్లు యశస్విని రెడ్డిని గెలిపించుకున్నాము. ఇప్పుడు ఈసారి కూడా మా కళావతి ఉంగరం గుర్తుకు పక్కా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపిస్తాం, పక్కా సిద్ధం ఉన్నాం.
ఝాన్సీ మేడానికి మన ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు. నిన్న 16 ఇండ్లు ఇవ్వడం కూడా జరిగింది. మళ్ళీ ఒక 30 ఇండ్లు కూడా ఇస్తా నిన్న హామీ ఇచ్చింది. ఉంగరం గుర్తు కళావతిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి గ్రామ ప్రజలు గెలిపించాలని కోరుచున్నాం.